Hello friends, Rani kitchen Kuwait. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా మీరంతా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరంతా కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మేము మా మేడం వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్తున్నాము. వారంలో టూ త్రీ డేస్ అక్కడ ఉంటాం ఫ్రెండ్స్, ఫోర్ డేస్ ఇక్కడ ఉంటాం అన్నమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి మేము ఎనీ టైము అక్కడికి వీక్లీ వీక్లీ వెళ్తాం అనమాట. ఓకే, నేను వెళ్తా వీడియో తీసాను ఫ్రెండ్స్. అది మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో తీసాను. ఈ వీడియో తీసాను ఫ్రెండ్స్. మరి నేను మరి బయలు ఆల్మోస్ట్ మేము బయలుదేరిపోయాము. కొద్ది లెక్క అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఆ ఇళ్ళు, ఆ బిల్డింగ్స్ మీకు చూపిస్తున్నా. ఆల్రెడీ అందరికీ తెలుసున్నాయి అనుకోండి, కానీ నేను అలా వెళ్తా తీసాను అనమాట ఫ్రెండ్స్. అవి మీరు చూస్తారని ఫ్రెండ్స్ తీసాను ఫ్రెండ్స్. చూడండి, చాలా ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మేము వెళ్ళే దూరం ఒక వన్ అవర్ జర్నీ చేయాలండి, అంత దూరం. చూడండి, అందుకే తీసా. వన్ అవర్ ప్రయాణం చేయాలి ఫ్రెండ్స్. చూసారా, అవి కనిపించే ఎంత ఎడార్లు అండి. కువైట్లో ఎడార్ల ఎడారి ప్లేస్ అంటారు కదా, ఇవేనండి. ఒంటెలు కూడా ఉంటాయండి ఇక్కడ. కానీ ఈసారి అయితే నాకు కనిపించలేదు, ఒంటెలు కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడైతే కనిపించేది ఇక్కడ కరెంట్ వస్తుందండి. నైట్ అయితే బాగా బాగా లైట్లు బాగా వెలుగుతాయి. ఇక్కడ నుంచి వీళ్ళకి కరెంటు విద్యుత్ అందిద్ది అనమాట. కనిపిస్తుందండి, బాగుంది కదా నీట్గా. అందుకని నేను తీసే నైట్ అయితే చాలా బాగా లైటింగ్స్తో చాలా అందంగా ఉంటుందండి, కలర్ఫుల్గా రకరకాల లైట్లతో చాలా బాగుంటుంది. చూసారా, బాగా నీట్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, బాగుంది కదా. అదంతా కరెంటు ప్లేసేనండి, కరెంట్ వస్తుంది అనమాట. చూసారా ఎట్లా వెలుగుతుంది, అక్కడ పొగ వస్తుంది, మంట వస్తుంది. నైట్ కూడా అట్లాగే ఉంటుందండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూసారా, చాలా విశాలంగా ఉన్నది ప్లేస్ అయితే. అందుకని నేను ఈ వీడియో తీసాను ఫ్రెండ్స్. మరి చూస్తూ ఉండండి. మేమైతే చాలా కొంచెం దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కొంచెం దగ్గరికి వచ్చేసామండి. ఇది ఎడారిలో కనిపిస్తుందండి. ఖర్జూరం మొక్కలు చాలా బాగున్నాయి కదండి. ఎడారిలో అలా నీట్గా పెట్టారన్నమాట. ఎక్కువ ఇక్కడ ఖర్జూరం మొక్కలే కదా ఉండేవి కువైట్లో. ఖర్జూరం పళ్ళు బాగా కాస్తాయి కదండి.
అవి కొట్లండి, ఎడారిలో చిన్న షాపులు అనమాట అవి. చూసారా చూసారా ఇదంతా ఎడారి ప్లేస్ అండి. కార్లు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. అట్లాగే మేము కూడా ఫాస్ట్గా వచ్చేస్తున్నాం. ఎడారి ప్లేసుల్లో మధ్యన రోడ్డు అండి. ఆ పక్క ఈ పక్క ఎడారి, మధ్యలో రోడ్డు. ఆ రోడ్డు మీద మేము ప్రయాణం చేస్తున్నాం. ఆల్మోస్ట్ మేమైతే చాలా దగ్గరకు వచ్చేసామండి. ఇంకా గెస్ట్ హౌస్కి వెళ్ళడానికి దగ్గరలో పడిపోయాం బాగా. ఇవన్నీ ఖర్జూరం మొక్కలేనండి. చూసారా చాలా బాగా ఉన్నాయి కదా ఖర్జూరం వృక్షాలు. గ్రీన్ గార్డెన్ అనమాట. అంత బాగా ఉన్నాయండి మొక్కలైతే. చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ప్రతిరోజు వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటానండి ఈ మొక్కలనైతే. చూసారా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది మొక్కలు. మొక్కలు బాగా పెంచుకుంటారండి ఇలా ఇష్టంగా. ఖర్జూరం మొక్కల్ని, ఖర్జూర పండ్లు కూడా అంత ఇష్టంగా బాగా తింటూ ఉంటారనమాట వీళ్ళు. ఇవన్నీ ఖర్జూరం మొక్కలేనండి. వచ్చేస్తాం ఇళ్ళు ఇవన్నీ. ఎంట్రన్స్ గేట్ ఇదేనండి. వచ్చేసాం మేమైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎంట్రన్స్ ఘాట్ గేట్ దాటితే మా మేడం వాళ్ళ గెస్ట్ హౌస్ అనమాట. ఓకే, ఆర్ఎస్ ఉంటాడు ఇక్కడ, గేట్ తీస్తాడు. ఇప్పుడు మేము వెళ్తాము. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసామండి. గేట్ దాటేసాం, వచ్చేసాం. కార్లో లగేజ్ అయితే తీసేసుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి ఫుల్ వర్క్ చేసుకోవాలి. ఇదే కారు మీద మేము వచ్చాం. ఈరోజు చిన్న కారు మీద వచ్చాం అనమాట. Okay friends, bye bye, thank you for watching. అదే మా.